నిన్ను నేను అర్థం చేసుకోగలనమ్మా, కానీ వాడి మీద ఏదైనా కంప్లైంట్స్ ఉంటే అది నాతో చెప్పుండాల్సింది. నేను నిజానిజాలు తెలుసుకుని తప్పు వాడిదైతే దండించేవాణ్ణి.
అంటే సిద్ధు తప్పేం లేదా నాన్నా?
లేదమ్మా, అసలు మన ఆఫీసులో టెండర్ దొంగతనమే జరగలేదు. సిద్ధు వాడితో మాట్లాడటానికి కారణం అక్కడ టెండర్లో ఫిగర్ తెలుసుకుందామని.
అంజలి, అన్నట్టు నీకు శుభవార్త. రేపే నేను మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. చాలా ఆనందంగా ఉంది కదా.
అయితే ఇప్పుడు నువ్వేమంటావు? మీ సిద్ధు చాలా గొప్పవాడు, ఎలాంటి తప్పుడు చేయలేనేగా?
అలానే నేను అనట్లేదు, కానీ ఈసారి మాత్రం సిద్ధుది తప్పులేదంటున్నాను.
ఉందో లేదో నీకు తెలీదా?
సిద్ధు చెప్తున్నాడుగా అవతల వాడు తన స్నేహితుడని, మన కంపెనీ కోసమే అతనితో క్లోజ్గా ఉంటున్నాను అని.
సిద్ధు అలా అంటే మాత్రం నువ్వు నమ్మేస్తావా?
ఇందులో నమ్మకపోవడానికి ఏముంది? అయినా మన కంపెనీ గుట్టుని అవతల కంపెనీకి చెప్పి మనం నష్టపోవాలని సిద్ధు ఎందుకు అనుకుంటాడు?
చెప్తున్నా కదా వాడొక మూర్ఖుడని. మీ బాబాయ్ పైన కోపంతోనే వాడు ఇలా చేస్తుంటాడు.
చాలే ఆపు. ఎంతసేపటికి మా నాన్నగారిని, మా సిద్ధుని మా అమ్మని అనడం నీకు బాగా అలవాటైపోయింది.
ఐశ్వర్య, నువ్వు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేను నేను అకారణంగా మీ వాళ్ళని నిందిస్తున్నానా?
ఎప్పటినుంచో చూస్తున్నాను నువ్విలాగే మాట్లాడతావు. నీ మాటలు నమ్మి వెరిదానిలాగా నేను వెళ్ళి మా అమ్మ వాళ్ళని ఎదిరించి మాట్లాడతాను. వాళ్ళ తప్పేం లేదని తెలిసి నా తొందరపాటికి నేనే బాధపడతాను.
ఐశ్వర్య, అది
నువ్వేం చెప్పొద్దు. ఎప్పుడో నీకు మీ వాళ్ళకి మా వాళ్ళు అన్యాయం చేశారని కోపంతో ఇలా చేస్తున్నావు. మనసులో ఉన్న పగని నా ద్వారా నువ్వు తీర్చుకోవాలని చూస్తున్నావు.
ఐశ్వర్య, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు.
కాదు, తప్పు తెలుసుకుని మరీ మాట్లాడుతున్నాను. నీ వల్లే కదూ మా నాన్నగారు మా అన్నయ్య మీద చేయి చేసుకున్నది. నీ వల్లే కదూ మా నాన్నగారు ఎన్నో అవమానాలు పడుతుంది. నీ వల్లే కదూ మా నాన్నగారు నాకు చేతులెత్తి దండం పెట్టి మరీ ప్రాధేయపడింది.
ఐశ్వర్య, నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు.
లేదు, నేను నిన్నెప్పటికీ అర్థం చేసుకోలేను. నీ మనసులో ఏముందో, నన్నే ఎందుకు బలిపశువుగా మార్చి ఆటలాడాలనుకుంటున్నావో నాకెప్పటికీ అర్థం కాదు.
చాలు చాలు ఐశ్వర్య, అంతకు మించి ఇంకొక మాట కూడా మాట్లాడకు. నువ్వు మీ వాళ్ళు కలిసి ఎలా ఊరేగుతారో నాకు అనవసరం. ఇంకెప్పుడు మీ విషయాలు కల్పించుకోను. నిజాలు తెలిసిన రోజున నీ అంతటి నువ్వే నీ తప్పులు తెలుసుకుంటావు. జాలి పడుతున్నాను ఐశ్వర్య, నీ అజ్ఞానానికి జాలి పడుతున్నాను. వస్తా, బాయ్.
ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు నాకేమీ అర్థం కావడం లేదు. ఎందుకు నాకీ దుస్థితి? అంజలి, ఇప్పటికైనా నా మాట వినవే. ఇకనైనా జరుగుతున్నదంతా ఆదిత్య గారికి తెలిసేలా చెయ్యి. చూడు, నువ్విలా మౌనంగా ఉండి నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టకు. నీ మౌనం మరింత ప్రమాదానికి దారితీస్తోంది. వాడు, ఆ రవిగాడు నిన్నింకా ఈ ఊబిలోకి కూరుకుపోయేలా చేస్తున్నాడు. అంజలి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. నువ్వు మాట్లాడాలి, ఆదిత్య గారి ముందు మాట్లాడాలి. జరుగుతున్న ఈ ఘోరానికి ఎక్కడో ఒక చోట పులిస్టాప్ పెట్టకపోతే కాలిపోయేది కూలిపోయేది నీ కాపురమేనే. అంజలి, దీని ప్రవర్తన నాకేమీ అర్థం కావడం లేదు. ఏం చేస్తుందో ఏమో కాని ప్రమాదం అంచున ఉంది. భగవంతుడా, నువ్వే ఏదైనా దారి చూపించవయ్యా.
ఏమండి?
మీరు
నా పేరు సురేష్ అండి, sub inspector of police, Subhash ఫ్రెండ్ని.
మీ గురించి వారు చెప్తుంటారు, కూర్చోండి, వారిని పిలుస్తాను.
అలాగేనండి.
ఏమండి, ఏమండి?
హాయ్ సురేష్.
హలో, ఎలా ఉన్నారా?
బావున్నా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. ఏదో పర్సనల్గా మాట్లాడాలి రమ్మన్నావు.
అవునరా,
ఏంటి, ఇతనికి పెళ్లి సంబంధం చూడాలా?
లేదండి, ఏకంగా పెళ్ళే చేయాల్సి వస్తుందేమో.
అబ్బాయి మంచివాళ్లాగే కనబడుతున్నాడే.
చాలా మంచివాడు. అమ్మాయిల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. అవసరం తీరాక తెలివిగా వదిలించుకోవాలని చూస్తాడు. అవకాశం లేకపోతే చంపటానికి కూడా వెనుకాడ్డు.
అవునండి, ప్రస్తుతం ఒక అమ్మాయిని మోసం చేసి చంపిన పాపానికి జైలు శిక్ష అనుభవిస్తున్నాడు.
అబ్బో, చాలా గొప్పవాడన్నమాట. వీడి పెళ్ళి చాలా ఘనంగా చేయాలన్నమాట.
అవును,
వీడు మీకెలా తెలుసు?
వీడి వల్ల ఒక కాపురం నాశనం కాబోతుంది. ఎవరో కాదు, మన కలెక్టర్ గారి భార్యని వీడు హెరాస్ చేస్తున్నాడు.
What, collector గారి భార్యనా? ఓ గాడ్, వెంటనే అరెస్ట్ చేస్తాను.
తొందరపడకు సురేష్, వీణ్ణిలా పట్టుకుంటే ఆ అమ్మాయి కాపురం నాశనం అవుతుంది. అందుకే కొంచెం నిదానంగా తెలివిగా పట్టుకోవాలి.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి?
ముందు వీడు జైలు నుంచి తప్పించుకున్నాడా లేదా బెయిల్ మీద బయటకు వచ్చాడా అనేది నిర్ధారించుకోవాలి.
అదెంత పని, రెండు రోజుల్లో మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాను. ఏమాత్రం తేడా ఉన్నా ఆ వంకతో అరెస్ట్ చేస్తాను. ఎవ్వరికీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
Thanks రా సురేష్, మాకు కావాల్సింది కూడా అదే. వాడి పీడ చాలా తెలివిగా తప్పిపోవాలి.
ఓ ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలనుకుంటున్న మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉందిరా. ఈ క్షణం నుంచి నేను ఇదే పనిలో ఉంటాను. వస్తానరా?
Thanks రా.
వస్తానండి.
అలాగేనండి.
ఈసారి ఆ కుమారి ఎలా తప్పించుకుంటాడో అది చూస్తాను.
అన్నయ్య.
ఆ చంద్ర, రా కూర్చో.
సారీ అన్నయ్య,
దేనికిరా?
అనవసరంగా సిద్ధుని అనుమానించాను. నువ్వు అలా ఆవేశంగా వాడిని కొట్టడానికి కారణమయ్యాను. చచ్చా, నేను మనిషినే కాను.
ఏంటి చంద్ర అలా బాధపడతావు? పొరపాట్లు చేయటం మనిషికి సహజం. అలా లేకపోతే ఎప్పుడూ దేవుడయ్యేవాడుగా.
నిజమే, కానీ ఇంత తెలిసి వాడిని అనుమానించాను.
బాధపడకు చంద్ర, ఏం చేస్తాం చెప్పు. వాడు ముందుగా ఈ మాట చెప్పుంటే వాణ్ణి అనుమానించేవాళ్ళం కాదు కదా.
నిజమే, పాపం వాడు ఎంత హర్ట్ అయ్యాడో.
నిజమేరా, చాలా బాధపడ్డాడు. ఈ మధ్యకాలంలో నేను అలా ప్రవర్తించలేదు కదా, అందుకే తట్టుకోలేకపోయాడు. ఆ రోజు నుంచి వాడు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు.
అయ్యో, ఇదంతా నా వల్లనే జరిగింది. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
ఎందుకురా?
ఏం లేదన్నయ్య, రేపటి నుంచి ఆఫీస్కి రమ్మను. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు జరగవని చెప్పు.
సరేరా.
వస్తానన్నయ్య.
అది కాదురా, భోంచేసి వెళ్ళొచ్చుగా.
పర్వాలేదులే, ఇంటికే వెళుతున్నానుగా.
రేయ్, మనం కలిసి భోంచేసి చాలా కాలమైంది.
సరే అన్నయ్య.
<laughs>
ఛ!
ఏమైందే?
అమ్మా, ఈరోజెందుకో ఏకాగ్రత కుదరడం లేదు.
నీ మనసు పరిపరి విధాలు పోతుంది. ఇక ఏకాగ్రత ఎలా కుదురుతుంది?
నిజమే.
భయపడుతున్నావా?
భయం దేనికి?
కుమార్ మాట తప్పుతాడని.
అది
పర్వాలేదు, నీ మనసులో మాట చెప్పు.
అవునమ్మా, పెళ్లి చేసుకుంటానని అంటున్నాడే కాని వాళ్ళ వాళ్ళు ఒప్పుకుంటారంటావా?
ఒప్పుకోపోతే మాత్రం మనకి నష్టమేంటే?
అదేంటి అలా అంటున్నావు?
అవునే, ఒకవేళ ఒప్పుకోకపోయినా కుమార్ తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు.
నిజంగా చేసుకుంటాడంటావా?
నువ్వంటే ఇష్టం అంటున్నాడు కదా.
అంటున్నాళ్లే.
మళ్ళీ సందేహపడతావేంటే? నిజం చెప్పు, కుమార్ నిన్నిష్టపడుతున్నాడా?
ఇష్టపడుతున్నట్లు చాలాసార్లు చెప్పాడు.
మరి చెప్పినట్టు చేసి మాట నిలబెట్టుకునే నిజాయితీ కుమార్లా కనిపించలేదా?
ఆ, చేతిలో చెయ్యేసి చెప్పలేదు కానీ నమ్మకంగా కనిపించాడు.
లాభం లేదే, నువ్వు కుమార్ విషయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నావు. ఇలా అయితే చాలా కష్టం పార్వతి.
అమ్మా, మరేం చేయమంటావే?
అంతా నీ తెలివితేటల మీద ఆధారపడుంది, నన్నడగకూడదు.
అర్థం కాలేదమ్మా.
అర్థం చేసుకో ముద్దు.
అనుభవం ఉన్నదానివి నువ్వే చెప్పమ్మా.
చీ నీ మొహం, అన్నీ చెప్తారా? సరే విను, అతన్ని మంచి మాటల్లో పెట్టి ఎలాగైనా ఒట్టించేసుకో.
అమ్మా,
ఆదిత్య, ఎంతసేపైందిరా వచ్చి?
ఇప్పుడేలే గాని అంజలేదా?
లేదురా, దాని స్నేహితురాలతో షాపింగ్కెళ్ళింది.
సర్లే అక్క, కొంచెం టీ ఇస్తావా?
తప్పుతుందా?
అమ్మా, నీ పద్ధతి నాకే నచ్చలేదే.
అదేంట్రా?
పార్వతికి లేనిపోని ఆశలు కల్పించడం చాలా తప్పు.
అంటే ఈ పెళ్లి జరగదా?
జరగదని నేను అంటలేదు. జరగచ్చు, జరగకపోవచ్చు. వాళ్ళ వాళ్ళు ఒప్పుకోకపోయినా, చివరి నిమిషంలో అతని మనసు మారినా ఈ పెళ్లి జరగడం కష్టం అవుతుంది. అడగడానికి మన దగ్గర ఎలాంటి ఆధారం ఉండదు. కారణం మన పార్వతికి ఇది మొదటి పెళ్లి కాదు కాబట్టి.
ఒరేయ్, ఇలా అని భయపెట్టడం భావ్యం కాదురా.
అమ్మా, ఈ పెళ్లి జరిగితే మీకన్నా ఎక్కువ సంతోషించేది నేనే. అలాని కుమార్ మీద అనుమానం కూడా లేదు. అతను మాట తప్పే మనిషి కాదు. అందుకే ఈ పెళ్లి జరిగేంత వరకు ఈ విషయం ఎవరితోనూ అనకండి. అలాగే పార్వతికి లేనిపోని ఆశలు కల్పించకు. దయచేసి నన్ను అర్థం చేసుకోమ్మా.
అమ్మా మళ్ళీ ఈ ఇంటికి ఒకసారి వచ్చానమ్మా. అవును, నువ్వు ఈ ఇంటికి తీసుకొచ్చావేంటమ్మా?
తాతయ్య, ఇది ఇల్లు కాదు, దేవాలయం. అందులో ఆదిత్యగారనే కలెక్టర్ దేవుడున్నాడు.
ఆ బాబు దేవుడో కాదో మనకెలా తెలుస్తుంది?
తాతయ్య, నీకు వయసు పెరిగిపోయి మంచిని గుర్తించే శక్తిని పోగొట్టుకున్నావు. నువ్వు జైల్లో ఉన్నప్పుడు నేనెంతో కష్టపడ్డాను. చదువు సాగటం లేదని స్కాలర్షిప్ ఇప్పించమని ఈ కలెక్టర్ గారికే అర్జీ పెట్టుకున్నాను. నా మొహం చూసి జాలేసి తన సొంత ఖర్చులతో నాకు ఫీజులు కట్టి బట్టలు పుస్తకాలు ఇచ్చి సాయపడ్డారు.
అయితే నువ్వు ఇంత మంచి చదువులు చదువుకోవడానికి కారణం ఈ కలెక్టర్ బాబేనన్నమాట. మరి నా భార్య?
ఏయ్, ఎవరు మీరు? వెళ్ళండి, జావ్ జావ్.
మేము కలెక్టర్ గారిని చూడాలండి.
అలా చూడాలంటే ఆఫీసులో కలుసుకోండి, వెళ్ళండి.
సార్ని కలిసి thanks చెప్పి వెళ్దామని వచ్చాం.
ఏదన్నా ఆఫీస్లోనే వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
ఒకసారి లోపలికి వెళ్ళనివయ్యా.
ఏ ఒకసారి చెప్తే మీకు అర్థం కదా, ఎన్నిసార్లు చెప్పాలి, వెళ్ళండి.
మాకు కలెక్టర్ గారు తెలుసు, లోపలికి వెళ్ళనివ్వు.
తెలిస్తే వెళ్ళండి, ఆఫీస్లో కలవండి, ఇక్కడ కాదు. చెప్తుండే మీకు కదా, ఎన్నిసార్లు చెప్పాలా?
అది కాదయ్యా, నేను చెప్పేది విను బాబు, ఒకసారి లోపల పంపించు.
వెళ్ళండి, ఆఫీస్లో కలుసుకోండి. కలెక్టర్ గారు వస్తే మమ్మల్ని తిడతారు, వెళ్ళండి. ఒకసారి చెప్తే అర్థం కదా.
మేం కలెక్టర్ గారిని కలవాలయ్యా, పంపించవయ్యా బాబు,
పెద్ద నీకే చెప్పేది, వెళ్ళు. కలెక్టర్ గారు వస్తే నన్ను తిడతారు.
లోపల పంపించవయ్యా.
లేదా అదంతా లేదు, ఆఫీస్లో కలుసుకోండి, వెళ్ళండి. ఇక్కడ కాదు, ఇంటి దగ్గర పర్మిషన్ లేదు, వెళ్ళండి. చెప్తుంటే మీకేనా సార్?
వాచ్మ్యాన్, వాళ్ళ లోపలికి పంపించు.
అలాగే సార్.
నాకు కలెక్టర్ గారు తెలుసు, లోపల పంపించవయ్యా అంటే ఇంత నుంచి పంపించమేంటో నాకు అర్థం కాదు. తెలుసని చెప్పాను కదా. భలేవాడివయ్యా.
నమస్కారం బాబుగారు.
నమస్తే.
దండాలు బాబు.
నమస్తే. మళ్ళీ ఎవరైనా?
మా తాత అండి, మిమ్మల్ని చూపిద్దామని తీసుకొచ్చాను. అమ్మగారా సార్? నమస్కారం అమ్మా.
నమస్కారం.
అంజలి, ఈ అమ్మాయి మళ్ళీ ఓసారి చెప్పాను గుర్తుందా? అదే మనమే ఉపాధి కల్పించి చదివిస్తున్నామని.
ఆ గుర్తొచ్చింది. ఏం మళ్ళీ బాగా చదువుతున్నావా?
సార్ చలవ వలన బాగానే చదువుతున్నానమ్మా. ఇప్పుడు ఇంటర్లోకి వచ్చాను. ఈ సంగతి చెప్పేద్దామని తాతతో కూడా వచ్చాను.
సార్, మీరు దేవుడిని తెలియక.
తాత
అది కాదే, ఇంతకు ముందు ఒకసారి అమ్మగారికి.
ఏమండి, నాకు లోపల పనుంది, మీరు మాట్లాడుతూ ఉండండి.
తాత, సమయానికి సార్ ఆదుకోకపోతే నేను చదువుకోగలిగేదాన్నే కాదు. ఈ బాబు రుణం మనం తీర్చుకోలేనిది.
అదిగో రవిబాబు కూడా వచ్చేశాడు. ఇక నేను చెప్పదలుచుకున్నది చెప్పేస్తాను, నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
హాయ్ ఆదిత్య.
రవిబాబు బాగున్నావా?
కుమార్, ఈ నిన్ను రవి అంటున్నాడేంటి?
అదే అర్థం కావట్లేదు. ఏయ్, ఎవరు నువ్వు?
వేళాకోళం చేస్తున్నావా? నేను తాతని. మనం జైల్లో కలుసుకున్నాం, మర్చిపోయావా? అవునులే, ఎంతోమంది ఖైదీల మధ్య నేనేం గుర్తుంటాను.
తాత, నువ్వెవర్ని చూసి ఎవరనుకుంటున్నావో?
ఏదమ్మా, నేను ఇతనే చూశాను. జైల్లో నాతో పాటు శిక్ష కూడా అనుభవించాడు. అవును, నిన్ను వదిలేశారా లేకపోతే నువ్వే పారిపోయొచ్చావా?
ఒరాయ్, నేను జైలుకి వెళ్ళవేంట్రా?
కుమార్, అతను వదిలేయ్.
తాగొచ్చావా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు.
నువ్వే రవివి. నాకు ఉత్తరం ఇచ్చి అమ్మగారికి ఇమ్మని పంపావు.
తాత,
రేయ్, నన్నే కొడతావురా నువ్వు? నాకు ఇప్పుడు అర్థమవుతుందిరా, నువ్వు మంచివాడి కాదు, నువ్వు మోసగాడివి. నా చేత తప్పుడు పని చేయించావురా.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? వాచ్మ్యాన్, ఇట్రా, వీడిని బయటికి తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
బాబు, ఆదిత్య బాబు, బాబు వీడిని నమ్మకండి, వీడు మోసగాడు బాబు, వీడిని నమ్మకండి, దయచేసి వీడిని నమ్మకండి బాబు.
నడవయ్యా. ఏయ్ ఏంటయ్యా న్యూసెన్స్? పద అమ్మా తీసుకెళ్ళు. ఏయ్ నడవయ్యా ముసలాన్న. అమ్మా పదండి, మీరు కూడా పదండి. నడవయ్యా నడవయ్యా,
ఆదిత్య బాబు, వాడు వట్టి మోసగాడు, వాడిని నమ్మద్దు బాబు, వాడిని నమ్మద్దు,
నీకే చెప్పేది. నడవయ్యా నడు.
తాత రా వెళ్దాం.
వాడిని నమ్మద్దు, వాడిని నమ్మద్దు బాబు,
ఏయ్ నడు, నడవయ్యా నడు.
వాచ్మ్యాన్, లాక్కలు వాడిని.
వాడిని నమ్మద్దు బాబు, వాడిని నమ్మద్దు, వాడు మంచివాడు కాదు బాబు, వాడిని
ఒకసారి చెప్తే అర్థం కదా, వెళ్ళవయ్యా వెళ్ళు.
తాత, తాత వెళ్దాం రా.
నమ్మద్దు, నమ్మద్దు బాబు. రే రవి బాబు, రే నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు, నువ్వు నాశనం అయిపోతావు.
తాత వెళ్దాం పద. తాత, తాత,
రేయ్, వాడిని నమ్మద్దు బాబు, వాడు మంచివాడు కాదు.
తాత వెళ్దాం పద.
ఆదిత్య బాబు, వాడిని నమ్మద్దు, దయచేసి వాడిని నమ్మకండి బాబు, నమ్మకండి, నమ్మకండి బాబు.
తాత రా తాత, నా మాట విను పద పద.
ఛ,
అనవసరంగా నేను ఎంత రూడ్గా బిహేవ్ చేశాను. పాప మా ముసలోడు ఏదో పొరపాటు పడి నన్ను రవి అనుకున్నాడు. అంత మాత్రానికే చేయి చేసుకున్నాను.
Don't worry Kumar, ఆ సమయంలో ఎవరున్నా ఇలాగే ఇరిటేట్ అవుతారు. పద లోపలికి వెళ్దాం.
లేదా ఆదిత్య, నాకు బయట వేరే పని ఉంది, మళ్ళీ వస్తాను.
సరే, త్వరగా వచ్చేయ్. సాయంత్రం మనం బయటికి వెళ్దాం.
అలాగే.
అమ్మయ్యా, ఇంతకాలానికి రవిని గుర్తించే మనిషి దొరికాడు. ఇంక రవి బయటపడక తప్పదు.